ప్రకృతి దృగ్విషయాలు జీవితానికి మించి విస్తరించి ఉన్నాయి. ఇక్కడ కొన్ని జీవులు పోస్ట్మార్టం తర్వాత కదలికలను ప్రదర్శిస్తాయి. ఇక్కడ మేము పది జంతువుల గురించి వివరిస్తున్నాము. అవి మరణం తర్వాత కదులుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కటి జీవశాస్త్రం మరియు మనుగడ యొక్క మనోహరమైన అంశాన్ని వెల్లడిస్తుంది. శిరచ్ఛేదం తర్వాత కూడా నరాల చివరల ఉత్సర్గ మరియు కండరాలు సంకోచించడం వల్ల కోళ్లు కొన్నిసార్లు నిమిషాలు లేదా గంటల పాటు కదులుతూ ఉంటాయి. ఈ దృగ్విషయాన్ని వల్ల కొన్నిసార్లు కోడి తల లేకుండా నడుస్తుంది. ఆక్టోపస్ చేతులు మెదడుతో సంబంధం లేకుండా పనిచేయగల న్యూరాన్లను కలిగి ఉంటాయి. తెగిపోయినప్పుడు లేదా మరణం తర్వాత ఈ చేతులు కదలడం కొనసాగించవచ్చు, ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయి మరియు స్వయం ప్రతిపత్త రిఫ్లెక్స్ చర్యల ద్వారా వేటాడతాయి. చనిపోయిన పాముల శరీరం ముఖ్యంగా తల భాగం విడిపోయిన తరువాత కూడా కుట్టగలవు. గంటల తరబడి రిఫ్లెక్సివ్గా చుట్టుకుని ఉండడం వల్ల వాటి కండరాలు మరియు నరాలలో జీవక్రియ ప్రతిచర్యలు కొనసాగుతుంది. అవి సజీవంగా ఉన్నట్లు కనిపిస్తాయి. సాలెపురుగుల చనిపోయిన తరువాత కాళ్లు లోపలకు వంగి ఉంటాయి. ఇది రక్తపోటు కోల్పోవడం మరియు స్నాయువుల సంకోచం కారణంగా వస్తుంది. కానీ కొన్ని ఉద్దీపనలు ఈ కాళ్లను విస్తరించడానికి లేదా మెలితిప్పేలా చేయడానికి తోడ్పడతాయి, అలాగే జీవితాన్ని అనుకరిస్తాయి. శిరచ్ఛేదం చేయబడినప్పటికీ కప్ప కండరాలు మరణించిన తర్వాత గంటల తరబడి ఉద్దీపనలకు ప్రతిస్పందించగలవు. అవశేష బయోఎలెక్ట్రిక్ శక్తి మరియు రిఫ్లెక్స్ల కారణంగా వారికి మెదడు ఇన్పుట్ అవసరం లేదు. ఆక్టోపస్ల వలె స్క్విడ్లు తమ మెదడుతో సంబంధం లేకుండా ప్రేరేపకాలను కదిలించగల మరియు ప్రతిస్పందించగల చేతులను కలిగి ఉంటాయి. మరణం తర్వాత ఈ కదలికలు ఆటోమేటిక్ రిఫ్లెక్స్ల ద్వారా కొనసాగుతాయి. బొద్దింక శరీరాలు మరణించిన తర్వాత స్పర్శకు మరియు కదలడానికి ప్రతిస్పందిస్తాయి, ఎందుకంటే వాటి నాడీ వ్యవస్థ మరింత వికేంద్రీకృత నెట్వర్క్లో పనిచేస్తుంది. మెదడు సంకేతాలు లేకుండా కూడా రిఫ్లెక్స్ చర్య కొనసాగడానికి వీలు కల్పిస్తుంది. తేనెటీగలు అవశేష నరాల ప్రేరణలు మరియు కండరాల సంకోచాల కారణంగా మరణం తర్వాత కాలు మెలితిప్పడం లేదా కొద్దిగా రెక్కల కదలికలను ప్రదర్శిస్తాయి. తరచుగా వాటి శరీరాలు తారుమారు చేయబడినప్పుడు లేదా వేడి చేయబడినప్పుడు సంభవిస్తాయి. గొంగళి పురుగులు మెదడు యొక్క ఇన్పుట్ లేకుండా, ముఖ్యంగా స్పర్శ లేదా కాంతికి ప్రతిస్పందనగా కొన్ని రిఫ్లెక్స్ చర్యలను నిర్వహించగల సాధారణ మరియు దృఢమైన నాడీ వ్యవస్థ కారణంగా మరణం తర్వాత మెలికలు తిరుగుతూ లేదా కదులుతూ ఉండవచ్చు.